సుప్రీంకోర్టు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్తాంది. అదే సుప్రీంకోర్టు ఎవరినైనా ఒక ఉద్యోగం తొలగించాలంటే ఇక్కడ ఉండే అధికారులు సెకండ్ల మీద కోర్టు నుంచి ఆర్డర్లు వచ్చినాయి కాబట్టి మిమ్మల్ని అందరినీ మేము తొలగిస్తామని చెప్తారు. అదే సుప్రీంకోర్టు అందరికి కూడా తీర్పు ఇచ్చింది, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని. అది ఎందుకు అమలు చేయట్లేదు అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఏదైనా కార్మికుడికి నష్టం జరుగుతుందంటే అది నిమిషాల మీద అమలు చేస్తారు. ఏదైనా లాభం జరుగుతుందంటే సంవత్సరాల తరబడి కూడా దాన్ని అమలు చేయకుండా ఉన్నారంటే అందులో భాగంగా మీరందరూ కూడా ఇవాళ కొత్తగా చేరిన వాళ్ళకి ఏదైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా పని వ్యత్యాసం ఉంది. అంటే మన మధ్య మనకు ఐక్యత దెబ్బతీయడం కోసమే ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వాలు అటువంటి ఎత్తుగడ వేసిందనే విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోవాలా. ఈరోజు పాత ఉద్యోగిని కానీ మన ఉద్యోగం దగ్గర కానీ పచ్చారి అంగట్లో కానీ సూపర్ మార్కెట్లో సరుకులు అయినా నువ్వు కొత్తగా ఉద్యోగంలో చేరినా కాబట్టి నీకు హాఫ్ రేటుకి ఇస్తా, ఆయనకు ఫుల్ రేటుకి ఇస్తా అనేమి ఇవ్వడు. పెరిగిన ధరలకు అనుగుణంగా వేతనాలు ఇవ్వాలని ఒకవైపు చెప్తాను, అవి ఎక్కడ కూడా అమలు చేయలేదు. ఇవాళ రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా కడప జిల్లాలో బైఫికేషన్ జరిగిన తర్వాత ఇక్కడ ఉన్న అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగులందరినీ కూడా 50% తీసుకువెళ్తామని చెప్తున్నారు. ఇది సరైన పద్ధతి కాదు. మనకేమైనా అక్కడ క్వార్టర్స్ కల్పిస్తున్నారా, మరి ఏమైనా సౌకర్యాలు కల్పిస్తున్నారా, టీఏ డిఏ ఇస్తున్నారా అనేది కూడా ఆలోచించాలా. మీరు పెట్టదలుచుకుంటే బైఫర్కేషన్ జరిగిన ప్రాంతాలలో నూతన కార్యాలయాల్లో కొత్తగా టెండర్లు పిలుచుకోండి, కొత్తగా ఉద్యోగాలను పెట్టుకోండి. అక్కడ ఇక్కడ ఎవరన్నా ఆ ప్రాంత వాసి ఉండి పనిచేసే వాళ్ళంటే వాళ్ళని బదిలీ చేసుకోండి తప్ప మిగతా వాళ్ళని ఎవరిని బదిలీ చేసినా కూడా మనమందరం కూడా అడ్డుకోవాల్సిన అవసరం కూడా ఉంది. మీకు తెలుసో తెలియదో ఇక్కడ తయారైన లిస్టులో అధికార పార్టీ నాయకుల ఒత్తాసు పలుకొని ఆ పేర్లు కూడా తీపించుకోవడం జరుగుతుంది. వారికి ఒక న్యాయమా మనకు ఒక న్యాయం అనేది కూడా ప్రస్తావించాల్సిన అవసరం కూడా ఉన్నది. రాజకీయ నాయకుల జోక్యం కాదు, పూర్తిగా ఈ వ్యవస్థను రద్దు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మనందరినీ కూడా రెగ్యులర్ చేసినాక ట్రాన్స్ఫర్ చేయమనండి, ఎవరికి అభ్యంతరం లేదు. రెగ్యులర్ చేయకుండా కాంట్రాక్ట్ పెడుతూనే అవుట్ సోర్సింగ్ పెడుతూనే అక్కడ పంపిస్తే పోవడానికి మనం సిద్ధంగా లేము. అట్లా పోవాల్సి వస్తే కూడా ఇక్కడే టెంట్ వేసి ఆందోళన కార్యక్రమం కూడా చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందనేది మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకోండి. మీరు చేసే ప్రతి పోరాటానికి నిన్ననే 2 రోజులు మనము రాజకీయ చైతన్యం కోసం గుంటూరులో మనకు అందరికి కూడా రాజకీయంగా అన్ని విషయాలు కూడా చెప్పారు. ఆ విషయాలన్నీ కూడా సీను అక్కడ కూర్చోబెట్టి మీతో మాట్లాడి మీతో పంచుకుంటాడు, ఏమేమి మన రాబోయే రోజులలో మనకు రాబోయే ఇబ్బందులు ఏందనేది. ఇవాళ స్మార్ట్ మీటర్లు వస్తున్నాయి. స్మార్ట్ మీటర్ల కాలం మొదలుపెట్టిన తర్వాత ఈ వ్యవస్థ ఉంటుందా, ప్రభుత్వ ఆధీనంలో ఉండకపోతుందా అనేది కూడా ఆలోచించాలా. ఆదాని గ్రూప్ వాడు రెడీగా కాసుకొని ఉన్నాడు. దేశవ్యాప్తంగా అన్ని విద్యుత్ సంస్థలన్నీ కూడా అతనే ప్రైవేటీకరణ చేసుకోవడం కోసం ఈరోజు సోలార్లో ఆదాని గ్రూపు మోనోపలిగా ఉన్నారు. ఈ రోజు మీరు పత్రికలు చూస్తే జమ్మలమడుగు దగ్గర కాంట్రాక్టర్ కోసం ఆదాని మీద 1800 కోట్లకు సంబంధించిన వ్యాపారాల్లో దాడులు జరుగుతున్నాయంటే ప్రైవేట్ వాడు వస్తే అక్కడ పనిచేసే ఉద్యోగుల పరిస్థితి ఎందుకు కూడా అనేది ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఏదేమైనా మీరు చేసే పోరాటానికి ఎల్లవేళలా సిఐటి మీకు అండగా ఉంటది. మన యూనియన్ ఏ పిలిపించినా కూడా మీరందరూ కూడా కదం కదం తొక్కి మీరందరూ కూడా రావాలి. వాళ్ళు వచ్చారా వీళ్ళు వచ్చారని కాదు, మీరందరూ కూడా సంఘటితంగా ఉంటే గతంలో కాంట్రాక్ట్ లో పనిచేసే వాళ్ళందరూ కూడా రెగ్యులర్ అయ్యారంటే ఆ రోజు ఐక్యంగా ఉండి పోరాటం చేయడం అనేది వచ్చింది. వారిని పూర్తి తీసుకొని మనమందరం కూడా తిరిగి రెగ్యులర్ కావడం కోసం మనందరం కూడా మన దీర్ఘకాలికంగా ఏదైతే డిమాండ్ ఉందో ఆ డిమాండ్ సాధించుకోవాలంటే మనందరి సమీకరణ పెరగాల. ఇట్లా కాకుండా ఈరోజు రాయబారానికి ముఖ్య నాయకులు మాత్రమే వచ్చారు. రేపు 22 తర్వాత మళ్ళీ మనం ఒక జిల్లా కమిటీ పెట్టుకొని ఏం చేయాలనేది కూడా మీకు త్వరలో చెప్తాం. ఆ కార్యక్రమాలన్నీ కూడా మీరు జయప్రదం చేయాలని ఆశిస్తూ వచ్చిన వారందరికీ కూడా సిఐటి జిల్లా కమిటీ తరఫున మరొకసారి నమస్కారాలు తెలుపుకుంటూ సెలవు.